ఏపీ రాష్ట్రంలో అయితే గ్రూప్-2 ఎగ్జామ్స్కి సంబంధించి అయితే అవి పోస్ట్పోన్ చేయమని చెప్పి స్టూడెంట్స్ చాలా డేస్ నుంచి అడుగుతున్నారు. దానికి గల రీజన్స్ ఏంటి అంటే ఏదో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మాకు ఉద్యోగాలు రాలేవు, వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోయారంటారు. అసలు ఏంటి మరి దానికి లోకేష్ గారు కూడా ఆన్సర్ ఇచ్చి మేము పోస్ట్పోన్ చేసేసామంటున్నారు. ఏంటి అసలు అది?
సో ఖచ్చితంగా నారా లోకేష్ గారు అయితే ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే గ్రూప్-2 ఎగ్జామ్స్ అనేవి అది రాసిన తర్వాత చాలామంది భవిష్యత్తు అనేది దానిపై ఆధారపడి ఉంటుంది. సో దానికోసం ఎంత కాంపిటీషన్ ఉంది అంటే ఏపీ రాష్ట్రం నుంచి 92,000 మంది ఆ ఎగ్జామ్ రాస్తున్నారు. సో అందులో ఎవరెవరికి ఉద్యోగం రావాలంటే జనరల్గా ఇప్పుడు 95% దాటిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది. సో మళ్ళీ వాళ్ళలో కూడా ఫిల్టర్స్ ఉంటాయి. సో అక్కడ కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో కొంతమంది సెలెక్ట్ కాకుండా ఉండేవాళ్ళు ఉంటారనమాట. సో ఇక్కడ ఏం జరిగిందంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది దళారీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ రోస్టర్ అనేది మొత్తం కూడా చేసి దాన్ని ఇది చేస్తారనమాట. ఖచ్చితంగా అంటే ఇప్పుడు డబ్బులు తీసుకుని నెక్స్ట్ ఉద్యోగం నీకే, నువ్వు ఎగ్జామ్ రాస్తే చాలు అనే స్థాయికి తీసుకొచ్చారు. అంటే ఏదో ఇంటర్ బోర్డ్ ఎగ్జామ్స్ లాగా లేదా 10th board exams లాగా డబ్బులు తీసుకుని అమ్ముడుపోవడం అనేది అది కరెక్ట్ విషయం కాదు. ఎందుకంటే చాలామంది వాళ్ళు దగ్గర దగ్గర 5 ఏళ్ల నుంచి ఉద్యోగం లేక 5 ఏళ్ల నుంచి అదే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ అవకాశం వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకుని మనం ఎవరి కాళ్ళు నెంబర్ 1 స్థాయిలో ప్రూవ్ చేసుకోవాలని రాస్తారు. అక్కడ చాలా టఫ్గా ఉంటాయి క్వశ్చన్స్. కనీసం ఈ డబ్బులు తీసుకునే వాళ్ళకి అందులో ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయనే మినిమం నాలెడ్జ్ కూడా ఉండదన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మనకు ఒక ఇది ఉంది పొజిషను, సో మనం డబ్బులు తీసుకుని వాళ్ళందరూ పంపించాలి. సో ఎవరైతే ఇప్పుడు 60% వచ్చినాడు, 35% వచ్చినాడు కూడా వెళ్ళిపోతాడు అనమాట. అంటే నిజంగా కష్టపడి జెన్యున్గా తెచ్చుకునేవాడి పరిస్థితి ఏంటి? సో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నారు అనమాట.
ఇంకా రిజర్వేషన్లో కొన్ని పోతూ ఉంటాయి.
ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, రోడ్డు మీద కూర్చొని ఏడుస్తున్నారు. సో దాన్ని మొత్తానికి ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయండి, ఎందుకంటే దీనిపైన కోర్టులో ఇది చేయండి, ఆ రోస్టర్ అనేది క్లియర్ అయితేనే మాకు ఎగ్జామ్ ధైర్యంగా రాయగలుగుతాం, అప్పుడే కదా మాకు జెన్యున్ రిజల్ట్ వస్తేనే కదా మేము ఉద్యోగం చేసుకోగలుగుతాం అని చెప్పి వాళ్ళైతే చెప్పడం జరిగిందనమాట. సో మరి ఇప్పుడు నారా లోకేష్ గారు అయితే దాన్ని పరిశీలించి దీన్ని నేను సొల్యూషన్ ఇస్తాను అని చెప్పి APSC group-2 exam అయితే ఏమైతే ఉన్నాయో వాటిని అయితే పోస్ట్ పోన్ చేయించారనమాట. సో యాక్చువల్గా ఆ ఎగ్జామ్ రేపు ఆదివారం జరగాల్సి ఉంది, అంటే రేపు 23rd కదా, I think 23rd schedule చేశారు, కానీ ఇప్పుడు అది పోస్ట్ పోన్ అయితే అయింది.
23rd.
సో మరి నారా లోకేష్ గారు ఇలాంటి విషయాల్లో చాలా కీలకంగా ఉంటారు. ఎందుకంటే సోషల్ మీడియా పవర్ ఎంత అనేది నారా లోకేష్ గారు చూపిస్తున్నారు అనమాట. సో ఎంతోమంది రిక్వెస్ట్లు పెట్టుకోవడంతో ఆయన నేను ఇది గమనించాను, సో నేను మీకు ఫేవరబుల్గా సొల్యూషన్ తీసుకొస్తానని చెప్పారు. చెప్పిన విధంగా ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ చేయించారు. అట్లానే మార్చి 11వ తారీఖుకి ఈ కేసుని అయితే కోర్టులో హీరింగ్ చేయబోతున్నారు. సో కోర్టు దాకా కూడా తీసుకెళ్లారు. సో మరి నారా లోకేష్ గారు ఈ విషయంలో ఇది ఖచ్చితంగా వాళ్ళందరూ ఆ 92,000 మంది కూడా thank you చెప్తూ, అందరూ సోషల్ మీడియా లేని వాళ్ళు ఎలా చెప్తున్నారు కానీ సోషల్ మీడియా ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన మెన్షన్ చేసి thank యూలు అయితే చెప్తున్నారు అనమాట. సో మరి అది నారా లోకేష్ గారి క్రెడిబిలిటీ. అది ఆయన ఇది చేస్తున్నారని కూడా చాలామందికి అర్థం కాదు. అంటే ఏంటంటే ఏదో చేస్తున్నాడులే, ఏదో కంపెనీలు చేస్తున్నాడులే అని అంత లైట్ తీసుకుంటారు. కానీ సో ఇంతమంది జీవితాన్ని కాపాడాడు, ఇంతమందికి భవిష్యత్తుకి మేలు చేస్తున్నాడు అంటే కనుక నిజంగా అదే ఆయన క్రెడిబిలిటీ, అంతే, ఇంక అంతమించి ఏం లేదు.